రాష్ట్రంలో రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభం. రేపు సాయంత్రంలోగా రైతుల రుణ ఖాతాల్లో మొదటి విడత జమ. లబ్ధిదారులతో కలిసి సంబురాలకు పిలుపునిచ్చిన సీఎం. రాష్ట్రం అప్పుల్లో ఉన్నా ఇచ్చిన మాట కోసం రైతు రుణాల్ని మాఫీ చేస్తున్నామన్న భట్టి విక్రమార్క. రేషన్ కార్డులు లేని ఆరు లక్షల మంది రైతుల రుణాల్ని కూడా మాఫీ చేస్తున్నట్లు వెల్లడి. బడ్జెట్లో నీటిపారుదల శాఖకు ఇరవై ఎనిమిది వేల కోట్లు కేటాయించాలని సీఎంని కోరుతామన్న మంత్రి ఉత్తమ్ కుమార్. పాలమూరులో పెండింగ్ ప్రాజెక్టులను వచ్చే ఏడాది చివరి నాటికి పూర్తి చేస్తామన్న మంత్రి ఉత్తమ్. ఎమ్మెల్యేలు పోయినంత మాత్రాన పార్టీ పోదన్న బీఆర్ఎస్ నేత హరీష్ రావు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు మాజీలు అయ్యేదాకా న్యాయ పోరాటం చేస్తామని వెల్లడి. రాష్ట్రంలో రేపటి నుంచి ఐదు రోజుల పాటు భారీ వర్షాలు. పంతొమ్మిదిన బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందన్న వాతావరణ శాఖ. ప్యారిస్ వేదికగా మరో తొమ్మిది రోజుల్లో ఒలింపిక్స్ క్రీడలు. ఈసారి భారత్ నుంచి నూట పదిహేడు మంది అథ్లెట్లు. జాబితాకు కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఆమోదం.